మనం చిన్నప్పటి నుండే దేవుడికి పువ్వులు వేయడం అలవాటే కదా. అసలు అలా ఎందుకు వేస్తామో ఒకసారి తెలుసుకుందాం. ప్రతి పువ్వులలో ఓ ప్రత్యేకమైన వాసన, రంగు ఉంటాయి. ఇవన్నీ కలిపి ఓ వైబ్రేషన్ని బయటకు పంపుతాయి. ఇప్పుడు మనం ఆ పువ్వులలో దేవుడికి సమర్పిస్తే ఏమవుతుందంటే మన ప్రేమ, మన భక్తి, మన మంచి ఉద్దేశం అంతా ఆ పువ్వులతో వేసినట్లు అవుతుంది. అలా దేవుడికి మనం మన హృదయాన్ని పుష్పరూపంలో సమర్పిస్తున్నట్లు అవుతుంది. ఇది కేవలం అలంకారంగా పెట్టడం కాదు, ఒక మనస్ఫూర్తిగా చేసే అభిషేకం, ఒక ప్రేమతో చేసే పూజ. ఒక్కో పువ్వు పెట్టేటప్పుడు మన లోపల ఏదో ఓ మంచి భావన ఉండాలి. అలా ఉంటే అది దేవుడికి చేరుతుంది, మన మనస్సుకు శాంతి వస్తుంది. చివరికి నేను ఏం చెప్తున్నానంటే, పువ్వులు వేయడం ఒక అలంకారం కాదు, మన హృదయం నుంచి వచ్చే ఓ భక్తి చూపు.